జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం Dharmapatham గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట ఇరవై ఆరు ద్రోణపర్వంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఈరోజు పదమూడవ రోజు యుద్ధం. అభిమన్యుడు ద్రోణుడు ఏర్పాటు చేసిన పద్మవ్యూహంలోనికి చొరబడుతున్నాడు. ఎలా చొరబడుతున్నాడు? అతనికి తోడుగా ఎవరున్నారు? కురువీరుల యొక్క ఏర్పాట్లు ఏమిటి చూద్దాం. సంజయ, పదమూడవ రోజు యుద్ధములో నా కుమారులు మా సైన్యము ఎలా యుద్ధము చేసింది, అలాగే పాండుపుత్రులు వారి సైన్యాలు ఎలా యుద్ధం చేసింది చెప్పు అని అంటున్నాడు మహారాజు అతని యొక్క సహాయకుడు మిత్రుడు అయినటువంటి సంజయుడిని చెప్తున్నాడు. సంజయుడు, ధృతరాష్ట్ర మహారాజా, పదమూడవ రోజు యుద్ధము ఘోరంగా జరిగింది, భీకరంగా జరిగింది. ఇంతకు ముందు వలె ధర్మయుద్ధం పక్కన పెట్టి నీ కుమారులు నీ వీరులు ఒకరితో పెక్కుమంది వీరులు యుద్ధం చేయుట జరిగింది, ధర్మోల్లంఘన జరిగింది. ఈరోజు అభిమన్యుడి యొక్క శౌర్య పరాక్రమములు మహాభారత చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినది. అంతటి శౌర్యాన్ని చూపించాడు. అర్జునుడు కూడా అంతటి శౌర్యాన్ని చూపించగలడా లేదా అని చాలామంది వీరులకు అనుమానం కలిగింది. ఆ విధంగా యుద్ధం చేశాడు నీ మనుమడు అభిమన్యుడు. పదమూడవ రోజు గురువు అతడే సర్వ సైన్యాధ్యక్షుడు పద్మవ్యూహాన్ని పన్నాడు. ఎలాగైనా ధర్మరాజును ఈరోజు బంధించాలి అని పథకం వేశాడు. అర్జునుడు చూస్తే సంసప్తకులు సుశర్మ, నారాయణశార వారితో కలిసి దూరంగా యుద్ధానికి వెళ్ళిపోయినాడు. కంటికి కనపడినంత దూరం కురుక్షేత్రంలో ఏదో మూలయుద్ధం చేస్తున్నాడు. మరి ఈ పద్మవ్యూహంలోనికి ఎవరు వెళ్ళాలి? ధర్మరాజు వెళ్ళగలడా? భీముడు వెళ్ళగలడా? నకుల సహదేవులు వెళ్ళగలరా? వెళ్ళి రాగలరా అని ఆలోచిస్తూ ఉన్న సమయంలో ధర్మరాజు యొక్క కోరిక మేరకు అభిమన్యుడు పద్మవ్యూహంలోనికి ప్రవేశిస్తున్నాడు. సంజయ, పదమూడవ రోజు యుద్ధము ఘోరంగా జరిగిందని, అభిమన్యుడు చాలా వీరత్వంతో యుద్ధం చేసి చివరిగా మరణించాడని, చెప్పితివి. నాకు అంతటి గొప్ప మనుమడు ఉండటం నాకు సంతోషకరమే. కాకపోతే నా సైన్యాన్ని చాలా వరకు అతడు నాశనం చేశాడు. అయినను ఏ విధంగా అధర్మం చేశారు మావారు, అది కూడా చెప్పు. మాయని మచ్చగా ఉంది అంటున్నావు కదా, ఏమిటో అది కూడా విపులంగా నాకు చెప్పు అని మహారాజు అడుగుతున్నాడు సంజయుడిని. మహారాజా, సుశర్మ సంసప్తకులు నారాయణ సేన అర్జునుడిని యుద్ధానికి రమ్మని వాళ్ళు ప్రేరేపించారు. యుద్ధానికి రమ్మని పిలిస్తే వీరుడు వెళ్ళడం ధర్మం కదా, అందుకనే ఆ దక్షిణ దిశకు అలా వారితో యుద్ధానికి చాలా దూరం వెళ్ళిపోయాడు అర్జునుడు. ఇక్కడ గురుడు పద్మవ్యూహం పన్నాడు, ఎలాగైనా పట్టుకోవాలి, బంధించాలి ధర్మరాజును అని. ఎవరు వెళ్ళాలి పద్మవ్యూహంలోనికి అని పాండవులు అనుకుంటున్నారు. మహారాజా, ద్రోణాచార్యుల వారు పన్నిన పద్మవ్యూహంలోనికి ఛేదించుకుని వెళ్ళి రాగల సామర్థ్యము నలుగురికి మాత్రమే ఉన్నది. వారు శ్రీకృష్ణ పరమాత్మ, అర్జునుడు మరియు అర్జునుని శిష్యుడు శ్రీకృష్ణుని పుత్రుడు అయినటువంటి ప్రద్యుమ్నుడు, ఇంకా ఆ పద్మవ్యూహాన్ని పన్నినటువంటి ద్రోణాచార్యుల వారికి మాత్రమే తెలుసును. ఈ నలుగురే పద్మవ్యూహాన్ని ఛేదించుకుని వెనక్కి రాగలరు. ఇంకా మించి ఎవరికి కూడా పద్మవ్యూహాన్ని ఛేదించుకుని రాగల శక్తి సామర్థ్యములు తెలివితేటలు ఉన్నవారు లేరు. అయితే మహారాజా, ఈ పద్మవ్యూహాన్ని ఛేదించుకుని లోపలికి వెళ్ళగల శక్తి మాత్రము అభిమన్యుడికి ఉన్నది. తన తండ్రి అతనికి ఆ విద్యను నేర్పాడు. కానీ అతడు పద్మవ్యూహాన్ని ఛేదించుకుని వెనక్కి రాగలిగ ఆ యుద్ధకళ మాత్రము అర్జునుడు ఇంకా అభిమన్యుడికి నేర్పలేదు. ధర్మరాజు ఇతర పాండవుల కోరిక మేరకు అభిమన్యుడు పద్మవ్యూహంలోనికి జింకల పైన ప్రవేశించేటువంటి మృగరాజు వలె ఆ పద్మవ్యూహంలోనికి చొరబడ్డాడు అభిమన్యుడు. అభిమన్యుడు ఎలా ఉన్నాడు? అభిమన్యుడు ఎవరికి పుట్టినవాడు? మహావీరుడు అర్జునుడు, శ్రీకృష్ణుని యొక్క సోదరి సుభద్రలకు పుట్టినటువంటి కుమారుడు. మహావీరుడు కాక ఏమవుతాడు? అతడు ఆజాన బాహుడు, బంగారు రంగువాడు, కండలు తిరిగినటువంటి శరీర సౌష్ఠవము కలవాడు, అత్యంత భారీ శరీరంతో ఉన్న యువ కిషోరము అతడు తన విల్లును వలయాకారముగా పెట్టి ఎప్పుడు అస్త్రశస్త్రములు సంధిస్తున్నాడో, ఎప్పుడు శత్రువులపై విడిచిపెడుతున్నాడో ఎవరికి కూడా తెలియటం లేదు. నాలుగు దిక్కుల ఆ పైన ఉన్న నాలుగు దిక్కుల అంటే ఎనిమిది దిక్కుల్లో కూడా అతనే శత్రువులు కనిపిస్తున్నాడు. ఏ శత్రువు కూడా అతని పైన బాణం వేసి అతడిని గాయపరచలేకున్నారు. ఈ విషయంలో ద్రోణాచార్యులు వారు కూడా మినహాయింపు లేదు. అంతటి యుద్ధ పటిమ వీరత్వాన్ని చూపుతున్నాడు, నైపుణ్యాన్ని చూపుతున్నాడు అర్జునపుత్రుడు అభిమన్యుడు. అంతటి ఘోర యుద్ధం చేస్తుండగా అతడిని ఆపగల శక్తి ఎవ్వరికీ లేకపోయింది. మహారాజా, ఆ వీర కిషోరం అభిమన్యుడిని ఎదిరించాలని నీ పుత్రుడు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, సర్వ సైన్యాధ్యక్షుడు, గురుడు అయినటువంటి ద్రోణుడు, అశ్వత్థామ, కృపుడు, శల్యుడు లాంటి మహా మహావీరులంతా కూడా ఆ బాలుడిని ఎదిరించారు. కానీ అతనితో యుద్ధం చేయలేక వెనుదిరిగారు. అంతటి వీర కిషోరము ఆ అభిమన్యుడు. ఇలా యుద్ధము ఉదయం పూట పూర్తిగా చేసేసరికి మన సైన్యము చాలా తరిగిపోయింది. మన వీరులందరికీ రక్తములు కారుచున్నాయి. మిగిలిన వారు దూరంగా పారిపోయారు మన వీరులు. మన సైన్యం అయితే అతని అస్త్రశస్త్రాల ప్రతాపానికి ఆగలేక పిక్కబలం చూపించి వెనుదిరిగి పారిపోతున్నారు. అలా అభిమన్యుడు తన ప్రతాపాన్ని చూపించి యుద్ధం చేస్తూ ఉండగా మన సైన్యము, గుర్రాలు, ఏనుగులు, రథాలు చాలా వరకు తరిగిపోవడం చూశాడు నీ జ్యేష్ఠపుత్రుడు దుర్యోధనుడు. అనుకుంటున్నాడు, ఈ రోజుతో కురుక్షేత్ర యుద్ధం ముగిసిపోతుందో ఏమో, ఈ బాల కిషోరము యుద్ధ పటిమ నేను ఎరుగులేకున్నాను, తండ్రిని మించిన వీరుడు వలె నాకు కనిపిస్తున్నాడు, ఎలా ఏం చెయ్యాలి అని పరి పరి విధములుగా ఆలోచిస్తున్నాడు నీ జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడు. జై శ్రీమన్నారాయణ.